హలో అందరికీ, ఈరోజు spicynoodles ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని సరిపడా వాటర్ వేసుకొని, వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత నూడిల్స్ అనేవి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే 2 వాడుతున్నాను. 2 నూడిల్స్ వేసుకొని అవి మొత్తం కొంచెం హాఫ్ బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. మొత్తం ఫుల్ బాయిల్ కాదు, మనం హాఫ్ బాయిల్ నూడిల్స్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం హాఫ్ బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. అలా నూడిల్స్ని కొంచెం సేపు హాఫ్ బాయిల్ అయ్యేదాకా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని అందులో దానికి సరిపడా కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత కావాల్సినవి టమాటాలు, క్యాబేజీ, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు. ఇప్పుడు ముందుగా ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు అవ్వగానే ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రెడ్గా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అలాగా అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత మిగిలినవన్నీ వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేసుకోవాలి, అన్నీ ఒకేసారి వేయొద్దు. అది కొంచెం పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా బాయిల్ అయిన తర్వాత కొంచెం క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కూడా కొంచెం బాయిల్ అయిన తర్వాత అలా కొంచెం బాయిల్ అవుతూ ఉండాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. కొంచెం క్యారెట్ ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం కొంచెం బాయిల్ అవ్వగానే తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. అలాగే క్యారెట్ ముక్కలు కూడా కొంచెం అలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. క్యారెట్ ముక్కలు కూడా మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు ముందైనా వేసుకోవచ్చు, కాకపోతే టమాటాలు అనేవి కొంచెం త్వరగా బాయిల్ అయిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని అలాగే కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా మగ్గిపోతాయి త్వరగానే. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం నేనైతే కాలీఫ్లవర్ వేసుకున్నాను. కాలీఫ్లవర్ ప్లేస్లో మీరైతే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కాలీఫ్లవర్ ఉంది కాబట్టి కాలీఫ్లవర్ యూజ్ చేశాను. అలాగే కాలీఫ్లవర్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపెట్టుకొని మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. మాడిపోకూడదు అనమాట. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. సో అవి కొంచెం మగ్గిన తర్వాత మొత్తం అంతా మగ్గిపోవాలన్నమాట. అన్ని ముక్కలు కొంచెం మెత్తగా మగ్గిపోయేంత వరకు కలబెట్టుకుంటూ ఉండాలి. మాడకుండా చూసుకోండి. అలాగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. అలా ఆయిల్ పైకి తేలితేనే మనకు కొంచెం ముక్క ఉడికినట్టు అనమాట. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సరిపడా పసుపు, చిటికెడు సరిపోతుంది. అలాగే సరిపడా కారం నేనైతే 2.5 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత మనకి ఇప్పి అయితే ఇప్పి, నూడిల్స్ మ్యాగీ అయితే మ్యాగీ వస్తుంది కాబట్టి దాంట్లో వచ్చిన మసాలా ప్యాకెట్లు అయితే 2 వేసుకున్నాను. నేను 2 మ్యాగీ తీసుకున్నాను కాబట్టి 2 ప్యాకెట్స్ వేసుకున్నాను అనమాట. ఆ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం కారము, ఉప్పు, పసుపు, మసాలా ఇవన్నీ వేసాం కాబట్టి ముక్కలకి అవనేది బాగా పట్టాలి. తర్వాత మనమైతే బాయిల్ చేసుకున్న నూడిల్స్ని అయితే వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలి. ఆ కారం అంతా నూడిల్స్కి పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. అంతే, స్పైసీ spicy noodles ready.